నమస్కారం, YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణ శివారు గల ఏలేరు జలాశయంలో మత్స్యశాఖ ఆధ్వర్యంలో స్థానిక మత్స్యశాఖ అధికారి రాజేంద్ర అధ్యక్షతన ఇరవై లక్షల చేప పిల్లలను విడుదల చేసే కార్యక్రమాన్ని గురువారం సాయంత్రం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలేశ్వరం మండల కూటమి నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా మత్స్యశాఖ అధికారి వి కృష్ణారావు మాట్లాడుతూ మత్స్యశాఖ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మత్స్య విత్తన క్షేత్రంలో పెంచిన మేలుజాతి బొచ్చే, రాగండి చేప పిల్లలను ఏలేరు జలాశయంలో గురువారం సాయంత్రం విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ చేప పిల్లల ద్వారా ఏలేరు జలాశయంపై ఆధారపడి పదిహేను వందల కుటుంబాలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి పొందుతాయన్నారు. ఏలేరు జలాశయం ఉన్నటువంటి ఆరు మండలాలు ఇరవై ఒక్క గ్రామాలకు చెందిన పరిసర ప్రాంత ప్రజలకు నాణ్యమైన ప్రోటీన్లు, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా కలిగిన సహజ సిద్ధంగా పెరిగిన చేపలు ఆహారంగా లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అలమండ చలమయ్య, బోదిరెడ్డి గోపాలకృష్ణ, మోది నారాయణ స్వామి, బ్యాంకు రాజు, చిక్కాల రాజ్యలక్ష్మి లక్ష్మణరావు, పెంటకొట్ట మోహన్, కోనాల వెంకటరమణ, పెండ్ర శ్రీను, జిల్లా మత్స్య సహకార సంఘాల అధ్యక్షులు బలసాడి రంగారావు, ఎస్ఐఎఫ్టీ ఆఫీస్ నుండి మత్స్య సహాయ సంచాలకులు జాస్మిన్ లావణ్య, ప్రకాష్ రావు, మత్స్యశాఖ అభివృద్ధి అధికారి ఆర్ నూకరాజు, బచ్చల రాజేంద్ర, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకార సోదరుల కోసం ఏలేరు రిజర్వేర్లో గతంలో శాసనసభ్యురాలు గారు అదేవిధంగా కలెక్టర్ గారి చేతుల మీద పది లక్షల చేప పిల్లలను వేయటం జరిగింది. ఈ రోజు ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు, మత్స్యకార సోదరులు, ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో ఇరవై లక్షల చేప పిల్లల్ని ఈ రోజు మళ్ళీ కూడా రిజర్వేర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధికారులు కూడా మాట్లాడుతూ మత్స్యకారుల సోదరులకి ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందినా సరే తక్షణం అందిస్తామని చెప్పేసి వాళ్ళు అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మత్స్యకార సోదరులందరూ కూడా ఈ రోజు మొన్న జరిగినటువంటి తుఫాను వల్ల జరిగిన నష్టానికి ఆ రోజు మనకి ప్రభుత్వం ద్వారా శాసనసభ్యురాల యొక్క కోరిక మీద ఎక్కడో కాకినాడ సముద్రంలో ఉన్నటువంటి మత్స్యకారులే కాకుండా ఇక్కడ రిజర్వేర్ దగ్గర ఉన్నటువంటి మత్స్యకార సోదరులకు కూడా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరపున నిత్యావసర వస్తువులు వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి నిజంగా ఇంతవరకు ఇన్ని సంవత్సరాలైనా ఇప్పుడు ఎన్ని తుఫాన్లు వచ్చినా ఇప్పుడు జరిగినటువంటి కార్యక్రమం ఈవేళ శాసనసభ్యురాల ద్వారా జరిగినందుకు వాళ్ళు మేమందరం కూడా ఆవిడకి రుణపడి ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా వారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో వారి యొక్క కోరికలు ఇంకా ఏదైతే ఉన్నాయో వాళ్ళ హౌసింగ్ స్కీముల్లో కానివ్వండి, అదే కమ్యూనిటీ హాల్స్ విషయంలో కానీ, అదేవిధంగా మొత్తం వాళ్ళకి కావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి ప్రతి సహాయ సహకారాలు అందించడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ పూర్తి స్థాయిలో వాళ్ళకు ఉంటారని చెప్పేసి ఇది మంచి కార్యక్రమం. ఏలేరు రిజర్వాయర్లో ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలు సుమారుగా నాలుగు వందల యాభై కుటుంబాలు లైసెన్స్ ఉన్నాయి ఉన్నాయి ఇంకా లైసెన్సులు లేకుండా ఉన్న వాళ్ళు సుమారు మూడు నాలుగు వందలు ఉంటారు. సుమారు రమారమి ఒక ఏడు ఎనిమిది వందల మంది దాకా ఆ రిజర్వాయర్ మీద బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకున్నాం. మీ ద్వారా అందరికీ తెలియజేస్తాను కోరుకున్నాం. Thank you sir.